ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. సాక్ష్యాలు విందాం. హైదరాబాద్ నుంచి ప్రశాంతి కాల్ చేసింది. అమ్మగారు 3 months bleeding అవుతుంది, డాక్టర్ దగ్గర వెళ్తే బేబీ హార్ట్ బీట్ లేదు, తీసేయాలని చెప్పారు. మీకు కాల్ చేసి ప్రార్థన చేయించుకున్నాను. నెక్స్ట్ డే నుంచి బ్లీడింగ్ ఆగిపోయింది. డాక్టర్ దగ్గరకు వెళ్తే బేబీ ఇప్పుడు బాగుందని చెప్పి చెప్పారు. దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను అమ్మగారు. ఓకే, ఇప్పుడు వాక్యంకి వెళ్దామండి. టాపిక్ వచ్చేసి ఆత్మలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండు. వాక్యం భాగంలోకి వెళ్దాం. 3వ యోహాను 1 అధ్యాయము 2వ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచు ప్రకారము నీవు అన్ని విషయములోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఆత్మలో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలని. అది ఎలా చూద్దాం, వాక్యంలో వెళ్దామండి. మత్తయి సువార్త 6:33 అండి. మీరు మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదుకుడి, అప్పుడు ఈ సమస్తమును మీకు కలగజేయబడును. ఏమంటున్నారండి వాక్యంలో? మొదటిగా నీతిని రాజ్యమును వెతకమంటున్నారండి. నీతి, రాజ్యం. నీతి అనగా యేసు ప్రభువారు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెనండి. వాక్యంని వెతకాలండి, మనం దేవుణ్ణి వెతకాలి. రాజ్యం, ఆయన రాజ్యంలో ఏముంటుందండి? సంతోషం ఉంటుంది, సమాధానం, ప్రతీది ఉంటుందండి. మనము రాజ్యంని నీతిని వెతకాలి. అది ఎలాగ వెతకాలో వాక్యంలోకి వెళ్దాము. కీర్తన 1:2 వచనం అండి. యెహోవా ధర్మశాస్త్రమందును ఆనందించుచు దీవారాత్రములను దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఏమంటున్నారండి? ధర్మశాస్త్రములో ధ్యానించువాడు, దీవారాత్రములను ధ్యానించువాడు. ధర్మశాస్త్రం ఏంటండి? మత్తయి సువార్త 22:37 వచనంలో ఉంటుంది. అందుకు ఆయనని పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననియు. ఏమని చెప్తుంది వాక్యము? పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ వెతకాలి అంటండి దేవుడిని. ఎలాగా? పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో వెతకాలి. మొదటి ఆజ్ఞ. రెండోది ఏముందండి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలననియు. మిమ్మల్ని మీరు ప్రేమిస్తూ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తూ ఉంటే దేవుడి ఆజ్ఞలు మనం నెరవేర్చబడతామండి. ఎలాగా అంటారా? దానికి ఉదాహరణ ఏంటంటే, దేవుడు ఏమని చెప్పారండి? నా స్వరూపంలో మిమ్మల్ని చేసి ఉన్నాను అని చెప్పారు. ఆయన స్వరూపం కదండి. ఒకరికొకరు ప్రేమించినప్పుడు దేవుని ప్రేమించడం అది మన వలన ఇతరుని ప్రేమించడం కాదండి. ఒకరేమన్నా మాట ఏమన్నా చెప్తే మనము రిటర్న్ జవాబిస్తాం కదా, శత్రుత్వం పెంచుకుంటాం కదా, పగ పెంచుకుంటాం కదా. ప్రేమిస్తున్నామా? దేవుని ప్రేమిస్తున్నామా చెప్పండి? దేవుని ప్రేమించట్లేదు. దేవుని ప్రేమించడం అంటే మనము ఒకరికొకరు ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించినట్లండి. ఎలాగ మళ్ళీ వాక్యంలో వెళ్దాం. కీర్తన గ్రంథం 1:3 వచనం. అతడు నీటి కాలవల యారును నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయుదంతయు సఫలమగును. ఎప్పుడైతే మనము ప్రేమిస్తామో, నిన్ను వలె నేను పొరుగువారిని ప్రేమిస్తామో, మనం మనం ప్రేమించుకుంటామో, అప్పుడు ఆ ధర్మశాస్త్రం పాటించినప్పుడు, ఆ ధర్మశాస్త్రం మనం ఆచరణ పెట్టినప్పుడు, ఆ వాక్యాన్ని ధ్యానించినప్పుడు, ఆయన నీతిని వెతికినప్పుడు మనము ఎలా ఉంటామంట అండి? ఫలమిచ్చు చెట్టు వలె ఉంటామంట అండి. ఫలం ఇయ్యడం, ఆత్మలో ఎదగడం, ఫలము ఆత్మను సంపాదించడం, సమృద్ధి కలిగి ఉండడం. నెక్స్ట్ వాక్యం చూద్దాం. యెషయా గ్రంథం 58:9 వచనం. పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయనను ఉన్నాను అనెను. ఇతరులను బాధించుటయు, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాట్లాడటయు నీవు మాని. ఏమని చెప్తున్నారంటే ఇంకొకటి చేయాలి మనం. ఏంటి? ఇతన్ని వేలు పెట్టి చూపించకూడదండి. వాళ్ళు చేసిన మిస్టేక్ని ఏలు పెట్టి చూపించకూడదు, చెడ్డ మాటలు బట్టి మాట్లాడకూడదండి. ఇది మనము ఆచరణకి తీసుకురావాలండి. నెక్స్ట్ వచనం యెషయా గ్రంథం 50:10 వచనం చూద్దాం.
ఆశించిన దానిని ఆకలిగొని వారికి ఇచ్చి శ్రమ పడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. ఏమని చెప్తుందండి? ఆశించిన దానిని. ఇప్పుడు పేదవాడు వచ్చి నీ తలుపు తట్టి అమ్మ కొంచెం ఆకలి అవుతుంది పెట్టు అని అంటారండి. మీరు ఆశించి బిర్యానీ, ఆ సమయంలో మీరు బిర్యానీ తింటున్నారు, ఆశించిన దాన్ని ఏదైతే మీకు ఇష్టమై ఉన్నదో అది తినడమే కాదు, మీకు ఇష్టమైన వస్త్రంలే కాను ఏదో వేరే వాళ్ళకి ఇవ్వాలండి. అది నువ్వు ఆశించిన దానికి పేదవాళ్ళకు పెట్టినప్పుడు అప్పుడు నువ్వు బ్లెస్ అవుతావండి. శ్రమ పడిన వానికి, శ్రమ పడుతుంటుంటే ఆర్థికంగా ఏదైనా సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి సహాయం చేసినావు, అటువంటి వారికి శ్రమలో ఆదరించినప్పుడు ఏంటంటే అండి, దేవుడు మనల్ని బ్లెస్ చేస్తారండి. మనం బ్లెస్సింగ్స్ కావాలనుకుంటే ఈ పనులు మనం చేయాలి. ఏంటి? వాక్యము ధ్యానించాలి, వాక్యంని ప్రకటించాలి, వాక్యంని మనం మెడిటేషన్ చేసుకోవాలండి. జోషువా 1:8 వచనం, ఈ ధర్మశాస్త్రం గ్రంథమును నీవును బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటిని అన్నిటిని ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్తగా పడునట్లు దీవారాత్రములు దాన్ని ధ్యానించిన ఎడలా. ఏమంటున్నారు? ధర్మశాస్త్రం నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అప్పుడు అది ఆచరణలోకి తీసుకొచ్చినప్పుడు, అది మనం పాటించినప్పుడు, అది మనం ప్రకటించినప్పుడు ఏమని చెప్తున్నారు? దానిలో రాయబడిన అన్నిటిని ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దీవారాత్రం దాన్ని ధ్యానించిన ఎడల నువ్వు ఆత్మలో వర్ధిల్లుతావు, వాక్యంలో వర్ధిల్లుతావు అండి. వాక్యంలో వర్ధిల్లినప్పుడు ఏమవుతుంది? ఆ వాక్యము మన శరీరంలోకి వెళ్ళి, ఆ వాక్యం మన శరీరంకి వెళ్ళినప్పుడు మన జీవితాలు సరిచేస్తుంది, మన తప్పులను సరిచేస్తుంది, మనం చేసే మిస్టేక్స్ని సరిచేస్తుంది. మనలోనికి వాక్యం, ఆయన జీవమై ఉన్నాడండి. ఆ వాక్యము మనలోనికి తీసుకున్నప్పుడు, ఆ వాక్యమును మనం ధ్యానించినప్పుడు, ఆ వాక్యాన్ని ప్రకటించినప్పుడు మనకు విడుదల కలుగుతుందండి. ఆ వాక్యాన్ని ధ్యానించాలి. ఇలా చేస్తున్నామా? సరి చూసుకోవాలి మనం. ఆ వాక్యం ధ్యానించినప్పుడు మనకు ఇవన్నీ బాధల నుంచని, కష్టాల నుంచని విడుదల కలుగ చేస్తున్నారండి. ఎప్పుడైతే మీరు ఒక ట్యాబ్లెట్కే అంత శక్తి ఉన్నప్పుడు, ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు నీకు జ్వరం వెళ్ళిపోతుంది కదండి.
అలాంటప్పుడు ఆ వాక్యానికి శక్తి ఉంది కదా. వాక్యము ఆది యందు వాక్యం ఉండు, వాక్యం దేవుడై ఉన్నాడు కదండి. దేవుడే ఉన్నప్పుడు ఆయనను వెతికినప్పుడు ఆ వాక్యం మనలోనికి తీసుకున్నప్పుడు ఆ వాక్యం మనలో పనిచేస్తుందండి. ప్రతి అవయవాలకు వెళ్ళి పనిచేస్తుంది. అది మెడిటేషన్ చేయాలి. మనం ప్రతి సంవత్సరం తీసుకుంటాం కదా వాగ్దానాలు, అది పట్టి ప్రార్థన చేస్తామా అండి? లేదు, పక్కన పడేస్తాం. ఆ ఒక్క రోజే ఆ 31st night తీసుకుంటాము, అది పక్కన పెట్టేస్తాం కదా. ప్రతి వాగ్దానం నెరవేర్చబడ్డదా అండి మీ లైఫ్లో? ఒకసారి చెక్ చేసుకోండి. మనం దేవుని ప్రేమిస్తున్నామా? ఇతరులను ప్రేమిస్తున్నామా? మనలో కార్యం జరుగుతుందా? ఇది కాదండి. మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ ఒక సేవకుడి పైన ఆధారపడడం కాదు, మీరు దేవుడికి కనెక్ట్ కావాలండి. అది దేవుడి చిత్తం, దేవుడి ఇష్టం అండి. మీరు కనెక్ట్ అయినప్పుడు మీరు కూడా అది పొందుకుంటారు. ఆ వరాలు మీకు ఇచ్చిండు, ఆ వరాలు మీలో నుంచి బయటికి రావాలండి. ఇది వెతకాలి, ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లినప్పుడు అన్ని విషయంలో సౌకర్యంగా ఉంటామండి. ఆత్మలో వర్ధిల్లినప్పుడు నీకు జాబ్ కావాలా, వివాహం కావాలా, కోర్టు సమస్యలు పోవాలా, ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా, భార్య భర్తల గొడవలు ఉన్నాయా, ప్రతి సమస్య నుంచనే విడుదల కలుగుతుందండి. ఎప్పుడైతే మనం ఆత్మలో వర్ధిల్లినప్పుడు, ఆత్మలో వర్ధిల్లడం వాక్యంలో వర్ధిల్లడం అండి. ఆ వాక్యం మనం తీసుకోవాలి, ప్రతిరోజు తీసుకోవాలి. నువ్వు శరీరానికి ఆహారం తీసుకుంటున్నావు కదండి, మూడు పూటలు తీసుకుంటున్నావు కదా, అటు విధంగా తీసుకుంటున్నారా వాక్యాన్ని? లేదు. అది చేయండి. అది చేసినప్పుడు మీలో ఆ వాక్యం పని చేసినప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయండి. ఇతరుల పైన ఆధారం పడడం కాదు, మనము ఇతన్ని విడిపించే వారుగా ఉండాలండి. ఏంటండి, మనము ఇతన్ని విడిపించేవారుగా. యెషయా 61లో చెప్తుందండి, ఏమని? విడిపించేవారుగా ఉన్నామంట. అట్టి విధంగా మనల్ని చేశారు. అలాగే వెతకండి, ఆత్మలో వర్ధిల్లండి. ఆత్మలో వర్ధిల్లినప్పుడు ఆ వాక్యం మనలో సరిచేస్తుంది. మనం ఆయన పోలికగా మారాలి, ఆయనలోనికి ఉండాలి, ఆయనలో ఉండాలి, ఆయనలో నడవాలి అండి. మనలో ఆయన ఉన్నాడు కదండి. మనలో ఆయన ఉన్నప్పుడు ఇతరుల్ని ప్రేమించడం చూడండి, శత్రువులను ప్రేమించడం చూడండి. నువ్వు ఎప్పుడైతే శత్రువుని ప్రేమిస్తావో అప్పుడు నీకు బ్లెస్సింగ్స్ కలుగుతుందండి. దూషించినా శత్రువు నిన్ను దూషించినా ఆ శత్రువుని ప్రేమించి చూడు, ఆ ప్రేమకు ఆ శత్రువు మారతాడండి. వాక్యంలో సెలవిచ్చింది కదా, శత్రువుని మిత్రులుగా చేస్తానని. నువ్వు ప్రేమించి చూడు శత్రువుని, తను మారుతారండి. ఇదండి ఆత్మలో మనము ఎల్లప్పుడూ వర్ధిల్లుతూ ఉండాలండి. ఈ వాక్యం చెప్తుందంటే ప్రతిరోజు మనము మెడిటేషన్ చేయాలి. ధర్మశాస్త్రం మొదటిగా వాక్యం ధ్యానించడము, తర్వాత మనం అది ఆచరణలో పెట్టడం, వాక్యం బోధించడం, ఆత్మలో సంపాదించడం, ఆత్మలో మంచి గుణాలు కలిగి ఆత్మ ఫలాలు కలిగి మనం ఉండాలండి. ఆ వాక్యం ప్రకారంగా మనం జీవిస్తే ఆత్మ వర్ధిల్లుచు మనం సౌఖ్యంగా ఉంటాం. అన్ని విషయంలో మనం సౌఖ్యంగా ఉంటామండి. ఆత్మలో వర్ధిల్లడం అంటే వాక్యం ధ్యానించినప్పుడు ఆత్మ విషయంలో వర్ధిల్లి ఆశీర్వాదాలు పొందుతామండి. మొదటిగా మనము మొదటిగా చేయవలసినది ఏంటిదండి? ఫస్ట్ మనం చేయవలసింది ఏంది? ఫస్ట్ మనకు ఏమి ఇస్తున్నాడంటే నీటి కల వలె ఉంటాము. నెక్స్ట్ ఎలా ఉంటామండి? ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాము. నాలుగోది ఏంటండి? యెషయా గ్రంథంలో 58లో ఉంది కదండి, 11వ వచనం, యెహోవా నిన్ను నిత్యమును నడిపించును, క్షేమకాలము ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉందువు. ఏమని చెప్తున్నానండి ఇక్కడ? బలం అంట, మన ఎముకలలోకి బలము ఇస్తాడు. నీటి వలె ఉబుకుచు నీటి వలె ఉందువు అంటున్నారు. నీరు ఎలాగొస్తుందండి? ఉబుకుచూ వస్తుంటుంది. ఒక దగ్గర మనము బోరో ఏదో తవ్వినప్పుడు అక్కడి నుంచి నీటి వస్తుంటుంది కదండి, బుడగలాగా వస్తుంటుంది కదా, కొత్తగా వస్తుంటుంది కదా, ఆ నీటి వలె అంట. అంటే ఎప్పుడైతే మనం వాక్యం తీసుకుంటామో, ఎప్పుడు మనము వాక్యం ధ్యానిస్తామో, ఆ ధ్యానించడం వలన మన శరీరంలో ఒక మార్పు జరిగి కొత్తగా జరుగుతుంటుందండి. కొత్తలో మార్పు మనం పొందుతామండి, కొత్తగా మార్చబడతాం మనం, మన గుణాలు మార్చబడతాయి, మనలో ఉన్న కోపము పోతుందండి. ఆ వాక్యం తీసుకుంటే మనలో ఏవైతే ఉన్నాయో మైనస్ పాయింట్లు అవన్నీ వెళ్ళిపోతున్నాయండి. మనం ఆయన స్వరూపంలో మార్చబడాలి. అది నీటి వలె ఉబుకు వలె, ఆ నీటి వస్తూ ఉంటుంది, కొత్తగా మారుతూ ఉంటాయి కదండి. అలాగే మనం వాక్యం ఎంతగా తీసుకుంటామో అంతగా మారుతూ ఉంటామండి. మనము ఫస్ట్ నుంచని నీతిమంతులం కాదు, ఆయనను బట్టి నీతిమంతులం కదండి. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. సో ఆయనను బట్టి మనం నీతిమంతులం. మనము ఎప్పుడు నేను పాపిని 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 అని అనుకుంటాం కదా. అవును, పాపులమే, పాపం చేస్తున్నాము. కాకపోతే ఆయనను బట్టి మనం నీతిమంతులం. ఎప్పుడైతే ఆయన శిలువలో ప్రాణం పెట్టారో ఆ శిలువలో మన పాపంలో తీసివేసుకున్నారండి. జరిగినవి జరగబోయే జరిగేటివన్నీ తీసివేసుకున్నారు. సో ఆయన తీసివేసుకున్నాడు కాబట్టి ఆయన బట్టి మనం నీతిమంతులం. మనం ఎలాగ చేయాలా, ఎలాగ ఉండాలి? నీతిగా ఉండాలి.
ఆయన స్వరూపంలో ఉన్నాము కాబట్టి నీతి, ఆయన నమ్మి ఉన్నాము కాబట్టి నీతి, ఆయన నీతి మనకి ఇచ్చాడు. మనం నీతి అయి ఉన్నాము, పాపులం కాదండి. పాపం చేశాము, ఆ రోజు పశ్చాత్తాప మనసు కలిగి ప్రార్థన చేసుకోవాలండి. ఇది మనకు దేవుడి వాక్యం ఏమని చెప్తుందంటే ఆత్మలో వర్ధిల్లడం, ఆత్మలో వర్ధిల్లడం, వాక్యంలో వర్ధిల్లడం. ఆ వాక్యము ఆయనను పట్టుకొని ప్రార్థన చేసినప్పుడు, ఆయన వైపు వెళ్ళినప్పుడు, ప్రతి విషయంలో ఆయనకు లోబడినప్పుడు, ఆయనతో ఉన్నప్పుడు మీకున్న సమస్యలన్నిటినీ విడుదలిస్తాడు. ఎలాగా ఒక ట్యాబ్లెట్ పని చేస్తుందో, జ్వరం కోసమో ఏదైనా రోగం కోసం పని చేస్తుంది కదండి, అలాగే ఆ వాక్యం కూడా మన శరీరంలో పని చేస్తుందండి. ఆ ట్యాబ్లెట్కి అంత శక్తి ఉన్నప్పుడు దేవుని రక్తంకి ఎంత శక్తి ఉంది అండి తెలుసుకుందాం. అది ఏంటి? దేవుణ్ణి ఎప్పుడైతే మనము దేవునికి ఆనుకొని ఉంటామో అప్పుడు మనలో పని చేస్తే మనం ఇతరుని విడిపించేవారుగా ఉండాలండి. మనము ఇతరుల పైన ఆధారపడడం కాదు, విడిపించేవారుగా ఉండాలి. చిన్నపిల్లవాళ్ళే కాదండి, చిన్నపిల్లలు ఎప్పుడు మమ్మీని అడుగుతారు, మమ్మీ పైన సపోర్ట్ చేస్తారు కదా, డాడీ పైన సపోర్ట్ ఉంటారు కదా. అలా కాదండి, ఎల్లప్పుడూ మనము దేవుడి పైన సపోర్ట్ ఉండాలి. ఒక సేవకుడు సేవకురాలు ప్రార్థన చేస్తే పోతుంది కాదు. మీరు ఎప్పుడు నేర్చుకుంటారు? ఎప్పుడు మీరు నేర్చుకోవాలండి. ఇది దేవుడు సెలవిస్తున్న మనమందరం వాక్యంలో వెదగాలి, ఆత్మలో ఫలింప చేయబడాలి. ఆత్మలో వర్ధిల్లినప్పుడు మనము అన్ని విషయంలో సౌకర్యంగా ఉంటాము, సమస్యల నుంచి విడుదల పొందుతాము. ఆర్థిక సమస్య కానీ, అప్పు సమస్య కానీ, కోర్టు సమస్య కానీ, ఏ సమస్య అయినప్పటికీ విడుదల పొందుకుంటామండి. మనం వర్ధిల్లుదామా ఆత్మలో? ఓకే, ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి. మీకు ఎక్కడైతే స్వస్థత కావాలో అక్కడ చేతులు పెట్టుకోండి. హ్రీకారల మోహాజరీశరా నీహారదరీ నామాజరీ శరానాంతరి రీ రీ మమ మరి శరానాంతరి. దురాత్మ శక్తులు పారిపోతున్నాయి. ఒక కుమారుడు మాంత్రిక శక్తులతో బాధపడుచున్నాడు. విజయ్, ఆ కుమారుడు పేరు విజయ్. అవును విజయ్, నీకు దురాత్మ శక్తులు పట్టి ఉన్నాయి కదా. ప్రతి సమస్య నుంచి విడుదల పొందుతున్న కుమారుడ. అవును, కుటుంబంలో ఒక వేదన కలుగుతున్నాయి, ఆ కుటుంబంలో ఒక సమస్య నుంచి విడుదల పొందుతున్న కుమారుడ. అవును విజయ్, దురాత్మ శక్తి నుంచి విడుదల పొందుతున్నావు. ఇప్పుడే ముట్టి ఉన్నాను నేను, తాకి ఉన్నాను కుమారుడ, నీకు స్వస్థత ఇస్తున్నాను, ఆరోగ్యం ఇస్తున్నాను కుమారుడ, శక్తి చేత నింపుచున్నాను, బలము చేత నింపుచున్నాను కుమారుడ. ఐశ్వర్యము నీకు కావాలి కదా. అవును, ఎన్నో విధాలుగా తిరిగి ఉన్నావు కుమార, ఎక్కడెక్కడికో వెళ్ళి ఉన్నాను కానీ స్వస్థత లేదని చెప్తున్నావు కదా కుమార. అవును, ఇంకా స్వస్థత ఎప్పుడు జరుగుతుంది నాకు అని చూస్తున్నావు కదా కుమార. ఎవరి ద్వారా నాకు స్వస్థత కలుగుతుందని చూస్తున్నావు కదా. ఇప్పుడు టీవీ ముందు కూర్చొని ఉన్నావు కుమార. అవును, ఇప్పుడు ఒక స్వస్థత ఇస్తున్నాను కుమార, విడిపిస్తున్నాను, నీకు ఆరోగ్యం ఇస్తున్నాను. అవును, నీకు కొడుకు కుమారుడు ఉన్నాడు కుమార.
అవును, కుటుంబంలో ఒక సమస్యల నుంచి విడిపిస్తున్నాను. అవును, బంధకాల నుంచి విడిపిస్తున్నాను కుమార, ధైర్యం కలిగి ఉండు, నేను నీకు ఆరోగ్యం ఇస్తున్నాను. Thank you రబ హందర హసి హౌరి ఖావా షియారబ ఔరి ఖావా హషియారబ రిఖరందరి ఆరబ ఔరి ఖావా హషిరి కూరమా నాందరి ఆరబ. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి ప్రభా, తాకండి ధైర్యకూరి షారబ. అవును, శక్తి ప్రభావం మీలోనికి రిలీజ్ అవుతుంది. ఇప్పుడే విడిపిస్తున్నాను, ఇప్పుడే విడిపిస్తున్నాను. రిఖావా హషియారబ ఔరి ఖావా హందరి షిరి ఖరలో మందర హందరి షియారబ. అద్భుతం చూడబోతున్నారు, మీరందరికీ విడిపిస్తున్నాను. తలనొప్పించిన ఒక కుమార్తె బాధపడుతుంది. అవును, తలనొప్పించిన విడుదల ఇస్తున్నాను. ఆ తలనొప్పించి విడుదల ఇస్తున్నాను. అవును, విశ్వాసముతో ప్రార్థిస్తున్నావు, అద్భుతం చేయమని అడుగుతున్నావు. రిఖావ హషి రిఖారల నాము హొందరి షారబ. అనేక ఆత్మ రప్పించవు ఇషార హౌజబ నందరి షారబ. సేవ చేస్తున్నావు ఒక కుమారుడు. అవును కుమారుడు ఒక సేవ చేస్తున్నాడు, ఆ సేవలు వర్ధిల్లాలి అని ప్రార్థిస్తున్నాడు. రిఖావ హషియారబ. ఆ సేవలు వర్ధిల్లపోచున్నావు కుమారుడా, నేను నీతో మాట్లాడుచున్నాను. రిఖావ కరందరి ఆరబ రిఖవ హషియారబ రిఖ హందరి సహందరి ఆరబ. కవిత, అవును కవిత, అవును నీకు, అవును ఆర్థిక సమస్యలు ఉన్నాయి కదా, అప్పు సమస్యలు ఉన్నాయి కదా. అవును కవిత, నేను నీతో మాట్లాడుచున్నాను, నీ ఆర్థిక సమస్య నుంచి విడిపించబోచున్నాను. అవును, మరణం నుంచి నేను నిన్ను తప్పించి ఉన్నాను కుమార్తె, నేను నీతో మాట్లాడుచున్నాను, అద్భుతం చేస్తున్నాను కుమార్తె. అవును, నేను వాడుకుంటున్నాను కుమార్తె. రిఖారాల మహందర మహందరి షియారవ రిఖ వహషియారవ. Thank you lord. రవ హషియారవ. ఈ బిడ్డలు తాకినందుకు కుమార్తె. అవును, ప్రతి ఒక్కరిని తాకి ఉన్నాను, ప్రతి ఒక్కరిని మిమ్మల్ని అందరినీ తాకి ఉన్నాను, స్వస్థత ఇస్తున్నాను. అవును, అవును విడుదలిస్తున్నాను, అవును విడుదలిస్తున్నాను కుమార్. అవును కుమార్తెను విడుదల, అవును నీకు విడుదల ఇస్తున్నాను కుమార్తె, ధైర్యము కలిగి ఉండు. అవును, ప్రతి విషయం నుంచి విడిపిస్తున్నాను. అవును, అన్ని రంగంలో బ్లెస్ చేయబోచున్నాను మిమ్మల్ని అందరినీ. అవును, అవును, ప్రతి ఒక్కరిని బ్లెస్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరిని బ్లెస్ చేస్తున్నాను. అవును, వాగ్దానం చేసిన వాడను, అవును నమ్మదగిన వాడను. రిఖవ హషియారవ. అవును ప్రభా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను తాకండి, అభిషేకించండి, నీ జీవాన్ని నీ రక్తాన్ని ఆ బిడ్డలోనికి రిలీజ్ చేయండి, అద్భుత కార్యాలు జరిగించండి. అవును ప్రభా, అవును చేతులు వేసుకొని ఉన్నారు ప్రభా. అవును ప్రభా, మొత్తం వాళ్ళందరినీ ముట్టండి, తాకండి ప్రభా, స్వస్థపరచండి, విడిపించండి, సాక్ష్యాలు దయచేయండి, మీరు మహిమ తెచ్చుకోండి, మీరే ఘనత ప్రభావము తెచ్చుకోమని అడుగుతూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. ఎవరికైనా ప్రేయర్ రిక్వెస్ట్ కావాలి అనుకుంటే నా నంబర్ ఉంది టీవీ పైన, అది చూసి కాల్ చేయొచ్చు, ప్రేయర్ చేస్తాను. కలవాలి అనుకుంటే హైదరాబాద్ ఉప్పల్లో ఉంది చర్చ్, రావచ్చు.
దేవుడికి వందనాలు. Praise the Lord all of you.
స్వస్థత అభిషేక ఆరాధన ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు, ప్రతి శనివారం సాయంత్రం 6 గంటలకు గాంధీనగర్ ఉప్పల్లో జరుగుతున్నది. తప్పకుండా రండి, విడుదల పొందండి. మా address sister D Sunasi Rani, Dava India medical pharmacy, third floor, Gandhinagar, Uppal, Hyderabad 39. మా మొబైల్ నంబర్ 8096151720.